ఎయిర్టెల్, రిలయన్స్ జియో వంటి టెలికాం కంపెనీలు ఎప్పటికప్పుడు సరికొత్త రీఛార్జ్ ప్లాన్స్ పరిచయం చేస్తున్న సమయంలో ప్రభుత్వ యాజమాన్యంలోని టెలికాం సంస్థ BSNL కూడా ఓ కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. BSNL student plan పేరుతో పరిచయం చేసిన ఈ రీఛార్జ్ ప్లాన్ ధర 251 రూపాయలు మాత్రమే. వ్యాలిడిటీ 28 రోజులు, అంటే రోజుకు 8.96 పైసలు అన్నమాట. ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే ఉచిత కాలింగ్, డేటా, SMS ప్రయోజనాలు లభిస్తాయి. ఈ ప్లాన్ పరిమిత కాలం మాత్రమే, నవంబర్ 14 నుంచి డిసెంబర్ 14 వరకు అందుబాటులో ఉంటుంది. 28 రోజులు అపరిమిత కాల్స్ మాత్రమే కాకుండా 100 GB high speed data, రోజుకు 100 ఎస్ఎంఎస్లు పొందవచ్చు. ఇది BSNL కస్టమర్లందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకోవాలనే కస్టమర్లు BSNL customer service సెంటర్ను సందర్శించడం ద్వారా, అధికారిక వెబ్సైట్ ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. దేశంలో 4G mobile నెట్వర్క్ను మరింత విస్తరించడంలో భాగంగా ఈ ప్లాన్ ప్రవేశపెట్టడం జరిగిందని BSNL CMD ఏ రాబర్ట్ జె రవి పేర్కొన్నారు. కంపెనీ ఇటీవల దేశవ్యాప్తంగా మేక్ ఇన్ ఇండియా అత్యాధునిక 4G mobile నెట్వర్క్ను విస్తరించిందని అన్నారు. కేవలం 251 రూపాయలకే 100 జీబీ డేటా అందిస్తున్న ఘనత BSNL సొంతమని అన్నారు.